Vinayaka bhakthi channel పరివారముకు స్వాగతం. మనము ఈరోజు పన్నెండు రాసుల యొక్క జ్యేష్ఠ మాసములో వారి ఒక్కొక్కరికి ఏ విధంగా జరుగుతుంది, దానికి ఏమి పరిహారం చేసుకోవాలి, దాని గురించి తెలియజేస్తాను. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు జ్యేష్ఠ మాసం గురించి చెప్పడం జరుగుతుంది. ఒక్కొక్క రాశికి ప్రారంభంలో మొదటి రాశి మేషరాశి గురించి తెలియజేస్తాను. మేషరాశి వారికి బంధు విరోధము, కుటుంబ కలహము, దుర్మార్గుల వలన బాధయు కలుగును. మరి రెండో వారములో జయము, మనస్సును ఆనందము, కీర్తి, ధనలాభము, సంతోషము, ఆరోగ్యము, ధనలాభము, సంతాన ప్రాప్తి, సర్వత్రా జయము, గోదానము, భూదానము, లాభము కలుగును. ఈ మేషరాశి వారికి జ్యేష్ఠ మాసములో అనగా ఒకటవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు చాలా శుభప్రదంగా ఉంది. ఒక జ్యేష్ఠ మాసములో మొదటి వారమే కొద్దిగా కుటుంబ కలహము, దుర్మార్గుల వలన బాధయు కలిగే అవకాశం ఉంది. తర్వాత రెండవ వారము, మూడో వారము, నాలుగో వారము చాలా బ్రహ్మాండంగా ఉంది. అనేక కార్యక్రమంలో విజయవంతంగా ఉంటాయి. చేసే వృత్తి అందు అభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యము ఉంటుంది, ఆర్థిక విషయము కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ విధంగా ఈ రాశి వారికి ఈ మాసములో చాలా శుభదాయకంగా ఉందని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి వృషభ రాశి వారి గురించి తెలియజేస్తాను. వీరికి జ్యేష్ఠ మాసములో మొదటి వారము నుండి మూడవ వారం వరకు రోగబాధ, బంధువుల విరోధము, ధన నష్టము, సంచారము, గౌరవహాని, వృత్తిలో చిక్కులు, ధన నష్టము, ఆపదలు, విచారము, అనేక కష్టములు, సర్వత్రా అపజయములు కలుగును. అనేక చిక్కులు వచ్చును. బంధువులతోటి విరోధము, మిత్రులతోటి విరోధము, ప్రజా విరోధము. ఈ విధంగా ఒకటో వారము నుండి మూడో వారం వరకు అనేక సమస్యలు వచ్చును. కాబట్టి తరువాత నాలుగో వారము పశులాభము, భోజన సౌఖ్యము, నూతన వస్త్ర ప్రాప్తి, చేసే వృత్తి యందు అభివృద్ధి, ఆరోగ్యము, ఆర్థిక లాభము జరుగును. ఈ విధంగా వృషభ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో మధ్యమంగా జరుగుతుంది. మొదటి రెండు మూడు వారాలు జర అనేక కష్టములు వస్తాయి. నాలుగో వారము మంచి ఫలితాలు వస్తాయని తెలియజేయడం జరిగింది. తదుపరి మిథున రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో మొదటి వారము, నాలుగో వారము చాలా శుభదాయకంగా ఉంది. ఆరోగ్యకరంగా ఉంటారు, ధనలాభం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఏ కార్యం చేసినా సిద్ధిస్తుంది, ధైర్యము ఉంటుంది, కష్టములు ఉన్నా తొలగిపోతాయి. తరువాత రెండవ వారము, మూడో వారము కొద్దిగా మధ్యరకంగా ఉంటుంది. ధన వ్యయము, స్థాన చలనము, కష్టములు కలుగును, విచారము, రోగములు, చేయి వృత్తిలో భంగము, పాపకార్యములు చేయుట వలన అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నదని ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. తదుపరి కర్కాటక రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి జ్యేష్ఠ మాసములో మొదటి వారము, మూడో వారము, నాలుగో వారము మనోవిచారణ, రోగబాధయు, సంచారము, బంధుమిత్ర ప్రజా విరోధము, ధన నష్టము, భయము, చేసే కార్యములు చెడిపోవుట, పశునష్టము జరగడము, వృధా భ్రమణము, స్థాన చలనము, కార్య విఘ్నములు జరుగును. తదుపరి ఈ మాసములో రెండవ వారములో గౌరవాభివృద్ధి, తేజము, జయము, సౌఖ్యము, శత్రునాశనము, చేసే పనులందు వృద్ధి, మంచి భావన కలుగును, ఆరోగ్యము కొద్దిగా బాగుగా ఉండును. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి ఒక మూడు వారాలు చెడు జరిగినా ఒక వారము మంచి జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి సింహరాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ జ్యేష్ఠ మాసములో అనేక కష్టములు, అనారోగ్యములు, విరోధము, స్థాన చలనము, ధనధాన్య నష్టము, వృధా భ్రమణము, బంధు జనులతో విరోధము, క్రూర జంతువుల వలన భయము, కుటుంబములో అనేక చిక్కులు, అనేక అనారోగ్య సమస్యలు, ఏ కార్యము చేసినా సులభం సులభంగా జరగకపోవడము, మనస్సు ఆలోచనలో ఉండడము, మనోచింత జరగడము, కార్యక్రమాలు జరగకపోవడం వలన మనస్సు ఆవేదన చెంది అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ సింహరాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో అని తెలియజేయడం జరిగింది. తదుపరి కన్యా రాశి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో కార్యములు చెడిపోవుట, రుణబాధ, స్థాన చలనము మొదటి వారములో కలుగును. తర్వాత రెండవ వారము, మూడవ వారము చాలా లాభదాయకంగా ఉంటుంది. ధనలాభము, గృహలాభము, స్త్రీ సౌఖ్యము, రాజకీయ వ్యవహారములలో జయము కలుగును మరియు మనస్సు ప్రశాంతంగా ఉండును. బంధుమిత్రులతో సమాగమం జరుగును. మంచి శుభదాయకంగా ఉంటుంది రెండవ వారము, మూడవ వారము. తర్వాత నాలుగో వారము వ్యాధి బాధ, స్వల్ప లాభము, వృధా భ్రమణము, కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది ఈ కన్యా రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో మధ్యరకంగా ఉంటుంది అని తెలియజేయడం జరిగింది. తదుపరి తులారాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ మాసములో అనగా జ్యేష్ఠ మాసములో మొదటి వారము, రెండవ వారము, మూడవ వారము చాలా కష్టములు జరగవచ్చు. కుటుంబములో కలహములు కలగవచ్చు. చోరుల వలన, అగ్ని వలన భయము, ప్రమాదములు ఏర్పడవచ్చు. అధైర్యము, అద్దుమీరి నడుచుట, కోపము అధికంగా ఉండడము, మనస్సు విచారంగా ఉండడము, బంధువులతో వైరముగా ఉండటము, నీచ స్త్రీల వలన కష్టములు కలగడము ఈ మాసములో జరగవచ్చు. మరియు నాలుగో వారము కొద్దిగా మనస్సు ప్రశాంతతగా ఉంటుంది, సర్వత్రా జయప్రదముగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా శుభదాయకంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా శుభంగా ఉంటుంది, ఆర్థికంగా కూడా శుభంగా ఉంటుంది. కావున మొదటి మూడు వారాలు ఈ మాసములో కొద్దిగా కష్టముగా ఉండినా చివరి నాలుగో మాసములో నాలుగు నాలుగో వారములో మనస్సు ప్రశాంతత ఏర్పడి మనసు ఉల్లాసంగా ఉండడము, చేసే కార్యక్రమములందు జయము కలగడము, అనేక కార్యక్రమం వలన శుభము కలుగడము, ఈ విధంగా ఈ మాసములో ఈ తులారాశి వారికి జరుగుతుందని తెలియజేయడం జరిగింది. తదుపరి వృశ్చిక రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో నూతన వస్త్రప్రాప్తి, కీర్తి, ధనలాభము, ఆరోగ్యము, రాజకీయ వ్యవహారములో జయము కలుగును, బలము, కార్యసిద్ధి. మొదటి వారములో, రెండో వారములో ఈ విధంగా శుభ కార్యక్రమం జరుగును. ఏ కార్యక్రమం చేసినా జయప్రదంగా జరుగును. అనేక సమస్యలు సమసిపోవును. అనేక కార్యక్రమంలో పాల్గొనడం వలన కీర్తి అభివృద్ధి కలుగును. తర్వాత మూడో వారములో, నాలుగో వారములో మనస్తాపము, వాతరోగము, భయము, స్థానచలనము, అనారోగ్యము, అనేక కష్టములకు గురి అవుట, సంతానములో కూడా విరోధము జరుగును, కుటుంబములో కలహములు కలుగును, బంధువులతో విరోధము జరుగును. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసములో మొదటి రెండు వారాలు శుభదాయకంగా ఉంటుంది, అనుకున్న పనులు జరుగుతున్నాయి. తదుపరి మూడో వారము, నాలుగో వారములో కొన్ని కష్టములు ఏర్పడును, మనస్తాపము చెందును, వాతరోగం వలన భయము కలుగును, మనస్సు నిశ్చలంగా లేకపోవడం వలన ఆ మనస్ మనోబాధ శరీరంపై పడి అనారోగ్యము కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయని తెలియజేయడం జరిగింది. తదుపరి ధనస్సు రాశి వారి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో ఒకటో వారము, రెండవ వారము, నాలుగో వారము చాలా బాగలేదు కాబట్టి రోగ బాధలు, విచారములు, అకాల భోజనము, ధారాపుత్రులతో విరోధము, స్వజనులతో విరోధము, చోరుల వలన అగ్ని వలన భయము కలుగును, స్త్రీల వలన కలహము ఏర్పడును, ప్రయాణములు చేయుట, కార్యక్రమములు భంగము జరుగుట. ఈ విధంగా ఈ మాసములో జ్యేష్ఠ మాసములో ఒకటో వారము, రెండో వారము, నాలుగో వారము ఈ విధంగా చెడు ఫలితాలు జరుగుతాయి. తరువాత మధ్యలో మూడో వారము స్త్రీ సౌఖ్యము, బుద్ధిబలము, కార్యసిద్ధి, సౌఖ్యముండును, జయము జరుగును, అనారోగ్యం నుండి విముక్తి కలుగును, ఆరోగ్యము ఉండును, ఆర్థికంగా ఉండును, చేసే కార్యక్రమములో విజయవంతము ఫలితము రావడం జరుగుతుందని ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. తదుపరి మకర రాశి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో ఒకటో వారము, రెండవ వారము, మూడో వారము ధన నష్టము, విరోధము, రోగములు, విచారము, శ్రమ కార్యక్రమములు, ఏ కార్యక్రమము చేసినా చెడిపోవడము, అనేక ఇబ్బందులు కలగడము, ఆరోగ్య సమస్యలు, బంధువులతో విరోధము, కుటుంబములో కలహములు మరియు మంచి స్నేహితులతో విరోధము కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మరి వీరికి నాలుగో వారములో కొద్దిగా జయప్రదంగా ఉంటుంది, ధనలాభము కలుగుతుంది, బలము కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, సౌభాగ్యము కలుగుతుంది. మొదట మూడు వారాలు మంచిగా లేకున్నా చివరి నాలుగో వారము జయప్రదంగా ఉంటుంది. అనేక కార్యక్రమంలో జయము వస్తుంది. ఆరోగ్యకరంగా కానీ ఆర్థికంగా కానీ అనేక మిత్రులతో కలవడము, జయము కోరడము, జయము జరగడము, శుభప్రదము జరగడము జరుగుతుంది. వీరు రాజకీయంగా కానీ, విద్యార్థులు కానీ, అనేక కార్యక్రమంలో ఉన్నవారు కానీ నాలుగో వారములో చాలా శుభదాయకంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. తదుపరి కుంభరాశి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఒకటో వారములో అనగా జ్యేష్ఠ మాసములో మొదటి వారములో ధనలాభము, ఆరోగ్యము, అనేక కార్యక్రమములందు శుభదాయము మరియు మంచి ఫలితాలు వస్తాయి. ఏ కార్యక్రమము మొదలుపెట్టినా జయప్రదంగా ఉంటుంది. తరువాత రెండవ వారం నుండి నాలుగో వారం వరకు వ్యాధి, ఉద్యోగ భంగములు, బంధువులతో విరోధము, స్థాన చలనము, విచారము, గౌరవహాని, నిత్య కలహములు, అనేక సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈ వైశాఖ మాసములో మొదటి వారములో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆ దాని వలన అనేక లాభ కార్యక్రమాలు జరుగుతాయి, అనేక కార్యక్రమాలు జయప్రదంగా ఉంటుంది. రెండవ వారం నుండి నాలుగో వారం వరకు కొన్ని కష్ట నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. తదుపరి మీనరాశి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ జ్యేష్ఠ మాసములో ఈ మాసం మొత్తము వీరికి చాలా విచారకరంగా ఉంటుంది. ఆర్థికంగా నష్టం జరగవచ్చు, అనారోగ్యాలు కలగవచ్చు కలగవచ్చు శరీర బలహీనత, మనస్సు ఎప్పుడు విచారముతో ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా భంగము జరగవచ్చు, నీచులతో సహవాసం ఏర్పడుతుంది. అందువలన వారికి అశాంతి ఏర్పడుతుంది. దాని వలన మనస్సు చెడిపోవడం వలన అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. కుటుంబములో కలహములు, ధన నష్టము, అనేక ఇబ్బందులు, అనేక కష్టములు, తరచూ ప్రయాణములు చేయడము, ఆటంకములు జరగడము ఈ వారికి చాలా ఈ మాసములో చెడుదాయకంగా ఉంది. మొత్తము మాసమంతయు చాలా కష్టదాయకంగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రావకపోవడము, అనేక కష్టాలు ఎదురు కావడము, చేసే పనులయందు అభివృద్ధి లేకపోవడము, దాని వలన మనస్సు చంచలము కావడము, చంచలం వలన మనశ్శాంతి లేకపోవడము, ఆ మనశ్శాంతి లేకపోవడం వలన అనేక రోగాలకు గురి కావడము జరుగుతుంది అని ఈ రాశి వారికి తెలియజేయడం జరిగింది. పన్నెండు రాశుల గురించి వివరంగా శాస్త్రానుసారంగా శాస్త్ర అవగాహనతోటి తెలుసుకోవడం జరిగింది, మీకు తెలియజేయడం జరిగింది. వీరిలో కొన్ని రాసుల వరకు కొద్దిగా కష్ట నష్టాలు జరగవచ్చు, కొందరికి జయప్రదంగా ఉండవచ్చు. ఏది ఏమైనా అందరికీ రాజకీయంగా కానీ, విద్యార్థులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, సర్వజనులకు వారి వారి ఎవరికైతే బాగులేదో అటువంటి వారు ఈ మాసములో దానికి తగినటువంటి పూజా కార్యక్రమములు, నవగ్రహ జపము, నవగ్రహ ధ్యానము, నవగ్రహ పూజ, ఆంజనేయ స్వామి అర్చన, ఆంజనేయ స్వామికి ఆకులతో దండ వేయడము, గారెలతో దండ వేయడము మరియు ప్రదక్షిణలు చేయడము, పూజ చేయించుకోవడము, చందనం సమర్పించడము. ఈ విధంగా ఎవరి గ్రహచారము ఈ నెలలో మంచిగా లేదో అటువంటి వారు ఈ పూజలు చేసినచో వారికి శుభదాయకంగా ఉంటుంది. మరియు రావి చెట్టు ప్రదక్షిణ మరియు జంతువులకు పక్షులకు ఆహారము సమర్పించడము, అనేక శుభ కార్యక్రమం చేయటం వలన వారి గ్రహచారం కూడా శుభదాయకంగా జరుగుతుంది. ఈ మాసమంతయు శుభదాయకంగా ఉంటుంది. కాబట్టి కొంతమంది అర్చన కార్యక్రమాలు చేసినతో చాలా జయ జయము కలుగుతుంది, లాభదాయకంగా ఉంటుంది, ఆరోగ్యము మంచిగా ఉంటుంది, ఆర్థికంగా అన్ని అవ అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి దైవారాధన చేయండి, దైవ దర్శనం చేసుకోండి, దైవ నామస్మరణ చేయండి, అనేక విధమైన పూజా కార్యక్రమాలు చేయండి, మీకు చాలా బాగు జరుగుతుంది. ఎందుకంటే దైవం యొక్క అనుగ్రహముతో మన గ్రహచారాలన్నీ సమసిపోతాయి, మనకు మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది, చాలా శుభదాయకంగా ఉంటుంది అని అందరికీ తెలియజేయడం జరిగింది.